Siddipet జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జిల్లా కలెక్టర్ కె హైమావతి ఆకస్మికంగా తనిఖీ చేశారు. అడ్మిషన్లు పెంచాలని, అన్ని సౌకర్యాలు అందిస్తున్నాం కాబట్టి అడ్మిషన్ల సంఖ్య పెంచాలని తెలిపారు. మధ్యాహ్న భోజనం బాగుందా, సబ్జెక్టు బాగా చెప్తున్నారా అని పిల్లలను అడిగారు. ఎలాంటి సమస్య అయినా ధైర్యంగా చెప్పాలని పిల్లలకు తెలిపారు. చదువుకుంటున్న పిల్లలు సైతం ప్రతి ఒక్కరూ ఒక్కొక్కరి చొప్పున పిల్లలు పాఠశాలలో అడ్మిషన్ తీసుకునేలా చూడాలన్నారు. విద్యార్థులు మంచి విద్యను అందుకుని భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకుంటే మీకు, కుటుంబానికి, పాఠశాలకు మంచి పేరు వస్తుందని తెలిపారు. వంట సిబ్బందితో మాట్లాడి డైలీ మెనూ ప్రకారం వంట సామాగ్రి నాణ్యత ప్రమాణాలు పాటించి రుచికరమైన ఆహారాన్ని అందించాలని తెలిపారు. పట్టణంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆయుష్ క్లినిక్, ఐసిటిఎస్ సెంటర్లు ఎవరు లేనందున అసహనం వ్యక్తం చేసి ఆసుపత్రి వేళల్లో, సమయ వేళల్లో తప్పనిసరిగా ఆయా వార్డుల్లో ఉండాలని సిబ్బందిని హెచ్చరించారు. బ్లడ్ బ్యాంక్ కావాలని అడగగా తప్పనిసరిగా వచ్చేలా చూస్తానని హామీ ఇచ్చారు. ఫార్మా మెడికల్ స్టోర్లో రిజిస్టర్లు మెయింటెనెన్స్ చేయాలని, కాలం చెల్లిన మందులు వాడకూడదన్నారు. రోగులతో మాట్లాడారు. ప్రైవేట్ ఆసుపత్రికి వెళ్ళవద్దని, ప్రభుత్వ ఆసుపత్రిలో అన్ని సౌకర్యాలు ఉన్నాయని ఇక్కడే వైద్యం చేయించుకోవాలన్నారు. వానాకాలంలో అంటువ్యాధులు, పాములు, తేళ్లకు నిరోధక టీకాలు సరిపడినన్ని అందుబాటులో ఉంచుకోవాలన్నారు. ఆసుపత్రి లోపల బయట ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. రోజువారీగా వచ్చే రోగులకు అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని ఆసుపత్రి సిబ్బందికి తెలిపారు.